నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Arab Bureau of Education for Gulf State తాజా నివేదిక ప్రకారం సంవత్సరంలో కేవలం నూట డెబ్బై నాలుగు రోజులతో ప్రపంచవ్యాప్తంగా అతి తక్కువ విద్యా సంవత్సరం, అతి తక్కువ విద్యా రోజులు కలిగి ఉన్న దేశాలలో కువైట్ ఉందని చెప్పేసి, దీనికి తోడు హాజరు కాని సమస్య కూడా కువైట్ ను వెంటాడుతూ ఉందని చెప్పి చాలా మంది విద్యా మంత్రిత్వ శాఖ అధికారులు పిల్లలు సక్రమంగా పాఠశాలలకు హాజరయ్యే విధంగా ఎన్ని చర్యలు తీసుకుంటూ ఉన్నా సరే విద్యార్థులు మాత్రం పాఠశాలలకు హాజరవ్వడంలో విఫలమవుతూ ఉన్నారని చెప్పి, ప్రపంచవ్యాప్తంగా మనం చూసుకుంటే అతి తక్కువ పాఠశాలలు కలిగి ఉన్న రోజులు ఏవైతే ఉన్నాయో నూట డెబ్బై నాలుగు రోజులు మాత్రమే కువైట్లోని పాఠశాలలు పనిచేస్తూ ఉన్నాయి. ఆ యొక్క నూట డెబ్బై నాలుగు రోజుల్లో కూడా చాలా మంది విద్యార్థులు మనం చూసుకుంటే స్కూళ్లకు రాకపోవడంతో కువైట్లో రోజు రోజుకు నిరక్షరాస్యత పెరుగుతూ ఉందని చెప్పి, దీనిపైన విద్యా మంత్రిత్వ శాఖ చర్యలు చేపడుతూ ఉన్నప్పటికీ ఫలితం మాత్రం శూన్యంగా ఉందని చెప్పి తాజా నివేదిక తెలిపింది. కొన్ని పాఠశాలల్లోని టీచర్లు చాలా మంది పాఠశాలల్లోని విద్యార్థులకు భరోసా ఇస్తూ ఉన్నారని చెప్పి, దీంతో చాలా మంది విద్యార్థులు స్కూళ్లకు హాజరు కావడం లేదు. ఇది కువైట్ దేశ భవిష్యత్తుకు, అభివృద్ధికి ఏమాత్రం మంచిది కాదని చెప్పేసి ఈ యొక్క నివేదిక తెలిపింది. కువైట్ విద్యా మంత్రిత్వ శాఖ ఈ విషయంలో కఠినమైన నిర్ణయాలు అమలు చేయాలని చెప్పి సూచించింది. మరి విద్యా మంత్రిత్వ శాఖ ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాలి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.